Super star Mahesh Babu గారి బర్త్డే సందర్భంగా రీ రిలీజ్ చేసిన మురారి సినిమా థియేటర్స్లో రచ్చరచ్చ చేస్తుంది. రీ రిలీజ్ సినిమాలలో మహేష్ బాబు గారి సినిమాలు ప్రత్యేక స్థానంలో నిలుస్తాయి. చాలా మంది స్టార్ హీరో సినిమాలు రీ రిలీజ్ అవుతాయి, కానీ ఈ రేంజ్లో రెస్పాన్స్ అయితే రాదు. అయితే ఇప్పటి వరకు మహేష్ బాబు గారి నుండి వచ్చిన రీ రిలీజ్ సినిమాలన్నీ కూడా ఒక ట్రెండ్ సెట్ చేసింది. అసలు అయిపోయిన సినిమాల గురించి ఎందుకు, రీసెంట్గా రీ రిలీజ్ అయిన మురారి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్లో రెస్పాన్స్ దక్కించుకుందంటే, కొత్త సినిమాల తరహాలో భారీగా షోలు వేయడం, అవన్నీ కూడా అడ్వాన్స్ ఫుల్ అవ్వడం, అభిమానులందరూ కూడా థియేటర్ల బయట లోపల నానా హంగామా చేయడం, ఇలా ఉంది ఇప్పుడు ఈ మురారి సిచ్యువేషన్. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పటి వరకు వచ్చిన రీ రిలీజ్ మూవీస్ వేరు, ఈ మురారి రీ రిలీజ్ మూవీ వేరు. దీనికి వస్తున్న రెస్పాన్స్ అసలు మామూలుగా లేదు. రీ రిలీజ్ అయిన ఫస్ట్ డే ఫుల్ డే కూడా హౌస్ఫుల్ బోర్డులే పడ్డాయట. ఇక దానికి తోడు మురారి సినిమాలోని ప్రతి సీన్కి థియేటర్స్లో నానా హంగామా చేస్తున్నారు ఆడియన్స్. మహేష్ బాబు గారి ఎంట్రీకి కానీ ఆయన కామెడీ టైమింగ్ కానీ ఫ్యాన్స్ విజిల్స్ వేస్తున్నారు. ఈ సినిమాలో సాంగ్స్ అన్నిటికి కూడా లేచి డ్యాన్స్ వేస్తున్నారు. ముఖ్యంగా ఈ సినిమాలోని ఆల్ టైమ్ ఫేవరెట్ సాంగ్ అయిన అలనాటి రామచంద్రుల సాంగ్కి ప్రజెంట్ థియేటర్లలో విపరీతమైన రెస్పాన్స్ దక్కించుకుంది. థియేటర్లలో ఆ సాంగ్ వచ్చినప్పుడు స్క్రీన్ పై అక్షింతలు కూడా చల్లారు. ఆ రేంజ్లో రెస్పాన్స్ వచ్చింది ఆ సాంగ్కి. Old mens and family audience ఆ సాంగ్కి మరోసారి విపరీతంగా కనెక్ట్ అయ్యారు. వాళ్ళ పెళ్లి రోజు గుర్తు చేసుకున్నామంటున్నారు. ముఖ్యంగా మరొక హైలైట్ విషయం ఏంటంటే, ఆ సాంగ్ వచ్చేటప్పుడు ఒక జంట పెళ్లి కూడా చేసుకున్నారట థియేటర్లలో. ఆ జంట ఎవరో తెలియదు కానీ థియేటర్లలో పెళ్లి చేసుకోవడంతో విపరీతంగా వైరల్ అయ్యారు. 25 ఇయర్స్ అయినా ఈ సినిమాకి ఏ మాత్రం ఇమేజ్ తగ్గలేదు. దీనికి మెయిన్ రీజన్ మహేష్ బాబు గారికి ఉన్న స్టార్ డమ్మే. ఇక ఈ సినిమా రీ రిలీజ్ కలెక్షన్స్ విషయానికి వస్తే 2 రోజులు ముందే అడ్వాన్స్ బుకింగ్తో 2 కోట్ల వరకు రాబట్టింది. ఇక ఈ సినిమా రెస్పాన్స్తో ఇంకా 2-3 కోట్ల వరకు రాబట్టే అవకాశం ఉంది. So all time record create చేసిద్దేమో చూడాలి కలెక్షన్స్ విషయంలో ఈ సినిమా. సో ఫ్రెండ్స్, ఈ సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో ప్లీజ్ కామెంట్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే please guys like, share, subscribe ఏదో ఒకటి ప్లీజ్.